Karimnagar నగరంలోని కళాభారతిలో నేడు దేవకళా బృందం వారి ఆధ్వర్యంలో 2025వ బిట్ బిట్ డాన్స్ అకాడమీ సంవత్సరానికి సంబంధించిన విజయదశమి పుష్కరాల అవార్డ్స్ ప్రదానోత్సవం కార్యక్రమం జరిగింది. karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై కళాకారులకు అవార్డులను ప్రదానం చేశారు. గంగుల కమలాకర్ వెంట బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ పాల్గొన్నారు.
అదేవిధంగా నుంచి వచ్చిన శివకీర్తిక. నెక్స్ట్ అదేవిధంగా సాయి సుద్దాల సుహానా. అదేవిధంగా గూడెపు సుదీక్ష మన ఇక్కడ ఉన్నాడు చేతుల మీదకి వెళ్ళి మరి అవార్డు.
ఏ కళానుగుణంగా మొదలుపెట్టింది ఈరోజు karimnagar జిల్లా. దానికి నిదర్శనమే లంబాడిపల్లిలో ఉన్న ఒక గ్రామంలో ఉన్న యూట్యూబర్స్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు మన పేరు కలిసింది. అంటే కళాకారులకు కొదవలేదు karimnagar. వెలికి తీయడంలోనే మనం విఫలమవుతున్నాం. అందుకే వెలికి తీయాలనే ఉద్దేశంతో ఆ రోజు కూడా నేను karimnagarలో అతి గొప్పగా కళోత్సవాలనే ప్రోగ్రాం కూడా చేసింది. karimnagarలో ఏదో లాభాపేక్ష కాదు, సొంత డబ్బులు పెట్టుకొని ఈ యొక్క karimnagarతో పాటు తెలంగాణ ఉన్న కళాకారులను బాహ్య ప్రపంచానికి పరిచయం చేయాలి, తద్వారా మన కళలు వెలికి తీయాలి, కళాకారులను వెలికి తీయాలి, తద్వారా ఆ యొక్క కళోత్సవాలతో బాహ్య ప్రపంచానికి పరిచయం అయితే వారికి ఎక్కడో ఒక అవకాశం కలుగుతుంది అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు అద్భుతంగా కళోత్సవాలు చేశాం. ఆ రోజు మీకు గుర్తున్నది, శేఖర్ వైరస్ అనే కొరియోగ్రాఫర్ ఆ రోజు తెర మీదకి పరిచయం అయింది ఆ రోజే. తదనంతరం రాను బొంబాయికి రాను దానికి కొరియోగ్రాఫర్తో పాటు ఎన్నో గొప్ప కార్యక్రమాన్ని అందుకున్నారు. దాంతోపాటు karimnagarలో చాలామంది కళాకారులు, వర్షిన్ లాంటి కళాకారులు ఎవరినో కానీ గొప్పగా యూట్యూబ్లో రాణించి వారి కాళ్ళ మీద వారు నిలబడే విధంగా ఈరోజు karimnagar కళాకారులు నిలబడ్డారు ఈరోజు. అందుకే karimnagar అంటేనే ఒక గొప్ప కళాక్షేత్రం కావాలని చెప్పేసి karimnagarలో అద్భుతంగా మనము మానేరు రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేసాం, కేబుల్ బ్రిడ్జ్ స్టార్ట్ చేసాం, karimnagar అద్భుతంగా తీర్చిదిద్దినాం. మొన్ననే karimnagar ఒక మంచి గొప్ప సినిమా షూటింగ్ అయింది. ఆ కళాకారులు అక్కడ ఉన్న యాక్టర్స్ అందరూ చూసి karimnagar చూసి అబ్బరపోయినప్ప, ఎంత అద్భుతంగా తయారైంది karimnagar అని చెప్పి. అంటే రేపు రాబోయే కాలంలో హైదరాబాద్ తర్వాత కళలకు పుట్టినీళ్ళు ఎక్కడుంది, కళాకారులకు వేదిక ఎక్కడుంది అంటే karimnagar వైపు చూసే విధంగా ఈరోజు karimnagar తయారు చేస్తాం. సరే, టెంపరరీ కొన్ని రోజులు ఆగిపోయి ఉండవచ్చు ప్రోగ్రామ్స్, కానీ డెఫినెట్గా మళ్ళీ రాబోయే కాలంలో కళాకారులకు కొదవలేదు కాబట్టి వారిని బాహ్య ప్రపంచానికి తీసుకెళ్ళడంలో మనమే ప్రభుత్వాలు విఫలమైనాయి, మనం విఫలమైనాం. సో ఇలాంటి మన బిట్ బిట్ కంపెనీ వాళ్ళు కానీ, అకాడమీలో కానీ, దేవరంటి వాళ్ళు చాలామంది కూడా కళాకారులు వెలిగించే కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి ఎంకరేజ్ చేసే విధంగా ఈరోజు బహుమతి ప్రదాన కార్యక్రమం చేస్తాం, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నాం వాళ్ళకి.
స్థితికి ఇవాళ karimnagar నగరాన్ని తీర్చిదిద్దిన నాయకులు అన్న గంగుల కమలాకర్ అన్న గారు ఈ కార్యక్రమానికి రావడం సంతోషంగా ఉంది. మరి ఇలా మనం ఒక టూరిజం సిటీగా karimnagar నగరం చేసుకుంటూ పాటు అంటే ఇలా ఈ కళలు ఇక్కడ కనుమరుగవుతున్న పరిస్థితిలో అంతా యూట్యూబ్ కానీ అదేవిధంగా సోషల్ మీడియా ద్వారానే ముందుకు పోతున్న యువతను మళ్ళా పాత కళలు భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, ఇలా ఒగ్గుడోలు కానీ, బుర్రకథ కానీ, హరికథ కానీ, మరొక మంచి అవన్నీ కూడా జానపదం అన్నీ కూడా ఒక వేదికగా కళాోత్సవాల రూపకంగా karimnagar లో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేయడం వల్ల karimnagar ను ఒక ముందు వరుసలో ఉంచిన నాయకులు అన్న కమలాకర్ అన్న.